శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చేస్తుంది కదండి జన్మాష్టమి రోజు ఏం చేయాలి ప్రభుజీ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు ఎంతో చక్కగా ప్రేమతో భక్తితో భగవాను ఆరాధన చెయ్యాలి అర్ధరాత్రి భగవానుడు ఆవిర్భవించారు కదండి చక్కటి ఉపవాస దీక్షతో నైవేద్యాలు ఎన్ని చేయాలో తెలుసా అండి ప్రయత్నం చేయొచ్చు యాభై ఆరు రకాలు చప్పన్ భోగ్ అంటారండి కృష్ణుడికి ఎందుకో తెలిసిన యశోదమ్మ ప్రతిరోజు కనీసంలో కనీసం ఎనిమిది రకాల నైవేద్యాలు చేసి భగవానుడికి పెడుతూ ఉండేదట అండి కానీ భగవానుడు ఎప్పుడైతే గోవర్ధనగిరి ఎత్తాడు కదండి ఏడు రోజులు ఏడు రాత్రులు స్వామి ఎత్తేసరికి యశోదం అనుకున్నదట అది తండ్రి నీకు ఇన్ని రకాల నైవేద్యములు ఇన్ని పూటలు చేయలేకపోయాను ఇప్పుడు చేస్తాను అని ఏడు రోజుల తర్వాత ఏడు ఇంటూ ఎనిమిది ఎంతండి యాభై ఆరు నివేద్యములన్నీ చేసి భగవానుడికి పెట్టిందట అండి కాబట్టి వీలుంటే ప్రేమతో భక్తితో ఆనందంతో జన్మోత్సవాన్ని చేసుకుందాం ఆ స్వామికి వివిధ నైవేద్యములు సమర్పణ చేసి ఆరతి ఇచ్చి పుష్పములతో పూజ చేసుకుందాం ఆ కృష్ణుడి యొక్క పాత్రలు అవుదాం మీ అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు